జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంజని తనయ హనుమయ్య, కోరిన కోర్కెలు తీర్చవయ్యా.
అంజని తనయ హనుమయ్య, కోరిన కోర్కెలు తీర్చవయ్యా.
ఎంతటి ఘనుడవు నీవయ్యా, రాముని మనసును దోచితివయ్యా.
ఎంతటి ఘనుడవు నీవయ్యా, రాముని మనసును దోచితివయ్యా.
శ్రీరామదూత హనుమయ్యా, అభయ ప్రదాయక నీవయ్యా.
జయ జయ హనుమయ్యా, జయ వీర హనుమయ్యా, అతి బలశాలివయ్యా, మా అంజలి గొనుమయ్యా.
जय हनुमान, जय हनुमान, जय हनुमान, जय हनुमान, जय हनुमान, जय हनुमान। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमत निवार सुमति के संगी। कंचन बरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा। जय हनुमान, जय हनुमान, जय हनुमान। हाथ वज्र और ध्वजा विराजे, कांधे मूंज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगबंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, राम सवारे।
జై శ్రీరామ్.
लाए संजीवन श्री रघुबीर रघुपति कीन्ही
స్వచ్ఛ భారత్, స్వచ్ఛ తెలంగాణ. పరబ్రహ్మ స్వరూపం. కాబట్టి అన్నాన్ని ఎవరు కూడా వృధా చేయకండి. అలాగే
हनुमान, जय हनुमान, जय हनुमान। सहस बदन तुम रोजस गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहीसा। जम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सके कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाए राजपद दीन्हा।
గారు స్వామివారికి, స్వామివారి ఆలయానికి ఒక గజం స్థలం వారికి వారి కుటుంబ సభ్యులందరిపైన ఆ భగవంతుడు విజయాన్ని ఇవ్వాల్సిందిగా మనవి చేయ. జై శ్రీరామ్. ఇబ్బంది లేకుండా అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మనవి చేయుచున్నాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ప్లాస్టిక్ నిషేధ కార్యక్రమం మన ఆలయ ప్రాంగణంలో జరుగుతున్నది.
ప్లేట్లను కూడా, స్టీల్ ప్లేట్లను ఏర్పాటు చేయడం జరిగినది. డిస్పోజల్ గ్లాసెస్ కాకుండా తాగునీటి కొరకు ప్రత్యేకమైనటువంటి గ్లాసులను ఏర్పాటు
अमलकनकवर्णं प्रज्वलत्पावकाक्षम् सरसिजनिभवक्त्रं सर्वदा सुप्रसन्नम्। पटुतरघनगात्रं कुण्डलालङ्कृताङ्गम् रणजयकरवालं रामदूतं नमामि। अञ्जनासुप्रजावीरपूर्वा सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ हरिशार्दूल कर्तव्यं दैवमाह्निकम्।
అంజని తనయ హనుమయ్య, కోరిన కోర్కెలు తీర్చవయ్యా.
అంజని తనయ హనుమయ్య, కోరిన కోర్కెలు తీర్చవయ్యా.
ఎంతటి ఘనుడవు నీవయ్యా, రాముని మనసును దోచితివయ్యా.
ఎంతటి ఘనుడవు నీవయ్యా, రాముని మనసును దోచితివయ్యా.
శ్రీరామదూత హనుమయ్యా, అభయ ప్రదాయక నీవయ్యా.
జయ జయ హనుమయ్యా, జయ వీర హనుమయ్యా, అతి బలశాలివయ్యా.